nagarkurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు హైదరాబాదు నగరం కొండాపూర్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి Malabar charitable trust women empowerment సంస్థ పెద్ద ఎత్తున స్కాలర్షిప్లను అందజేసింది. 224 మంది విద్యార్థులకు 18,60,000 రూపాయలను పంపిణీ చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ కవి రచయిత ప్రజా గాయకుడు జైరాజ్ హాజరై విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ప్రత్యేక అతిథులుగా municipal chairman Edma Satyam, ZP vice chairman Balaji Singh Thakur హాజరై మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థ అందిస్తున్న సేవలను కొనియాడారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని తమ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈ సంవత్సరం కూడా వాళ్ళు కాలేజ్ సెలెక్షన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అజిత్ గారికి, అఖిల్ గారికి. అట్లాగే ఈ సభకు అధ్యక్షత వహించిన ప్రిన్సిపల్ సురేందర్ గారికి, కవి గాయకులు జయరాజ్ గారికి, ఆప్తమిత్రులు సత్యం గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, వేదిక కింద ఉన్నటువంటి నా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, పుర ప్రముఖులకు, కాలేజీ లెక్చరర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. అందరూ కూడా పిల్లలను మోటివేట్ చేస్తూ మాట్లాడారు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, సమాజం టైం టు టైం చేంజ్ అవుతూ పోతుంది. టైం టు టైం చేంజ్ అయిపోతున్నప్పుడు ఆడపిల్లలు మగపిల్లల తేడా లేదు. ఇప్పుడైతే మనమంతకు మనం అనుకుంటేనే ఆ తేడా. మనం బతుకునేంత వరకు ఇంకా 10 జనరేషన్లు అయినా కూడా వైట్ బ్లాక్, మేల్ ఫీమేల్, డబ్బున్నోడు డబ్బు లేనోడు, ఇవన్నీ ఉంటాయి. ఒకటి మీలో ఆత్మస్థైర్యం గట్టిగా ఉంటే ఆ తేడా అనేది రోజు రోజుకు జీరో అయిపోతుంది. మీలో పట్టుదల, గట్టితనం, మీలో నమ్మకం, మీ మీద మీకున్నటువంటి అచంచలమైన విశ్వాసం మిమ్మల్ని మీరు కోరుకున్న ప్లేస్కు తీసుకుపోతుంది. అది గుర్తుంచుకుంటే మాత్రం ఈ అసమానతలు ఇవి అవి ఏవి మీకు అడ్డం కావు. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారా? వెళ్తారా? వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి. ఈరోజు ఒకప్పుడు 1950s అంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో స్కూల్ లేదు, కరెంట్ లేదు, ఇక హాస్పిటల్ లేదు, ఇక చదువు చెప్పేటోళ్ళు లేరు, వ్యవసాయం చేయడానికి నీళ్లు లేవు, కరెంటు లేదు, ఇక ఏ రకంగా ఏమీ లేదు. ఒక నిర్మానుష్యం ఈ దేశం మొత్తం ఆవరించి ఉన్న సందర్భంలో మన నాయకులు ఎవరైతే స్వతంత్రాన్ని తీసుకొచ్చిండ్రో వాళ్ళు ఈ దేశాన్ని ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ నరుక్కుంటూ, అంటే ఎడ్యుకేషన్, స్కూల్స్ కట్టిండ్రు, హాస్పిటల్స్ పెట్టిండ్రు, కరెంట్ ఇచ్చిండ్రు, అన్నీ చేసుకుంటూ ఈ దేశాన్ని ముందుకు తీసుకొని వచ్చిండ్రు. ఎక్కడ కూడా మహిళలను వదిలిపెట్టలే, అందరికి కూడా విద్య ఉండాలని అనుకున్నారు. విద్యను అందరికీ సమానంగా పంచిండ్రు. సమాజంలో అనాదిగా వస్తున్నటువంటి కొన్ని తప్పులు ఇప్పటికి ఎక్కడన్నా ఉండొచ్చు, అంటే అప్పట్లో 50% ఉండొచ్చు, ఇప్పుడు 40, 30, 10, 20, ఇప్పుడు మాత్రం 1-2% కంటే ఎక్కువ లేదని నేను అనుకుంటున్నాను. ఏ తల్లిదండ్రులు కూడా కొడుకును బిడ్డను వ్యత్యాసంగా గతంలో చూసినట్లు మాత్రం చూస్తలేరు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు ఒకటే, రెండు కళ్ళలాగానే ప్రేమిస్తున్నారు. ప్రతి కుటుంబం ఈరోజు హిందూ అయినా ముస్లిం అయినా ఎవరైనా కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేసి ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ కనట్లేదు. ఎందుకంటే మా పిల్లలను మేము మంచిగా పెంచాలి, మా పిల్లలకు మేము మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మా పిల్లలకు పుష్టికరమైనటువంటి ఆహారం పెట్టాలి, మా పిల్లలను ప్రయోజకులను చేయాలి. అంటే ఏంటి దీని అర్థం? దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు. దేశం అంటే మనుషులు అంటే ఎవరు? అమ్మాయి వేరు అబ్బాయి వేరేనా? కాదు, అమ్మాయి అబ్బాయి అందరు కలిస్తేనే ఈ దేశం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మీరు మీ ఎదుగుదలకు సంపూర్ణమైన సహకారం అందించే మొదటి గురువులు, మొదటి వాళ్ళు మీ అమ్మ నాన్నలు. వాళ్ళలో ఆ వ్యత్యాసం వెళ్ళిపోతుంది. ఎట్లెట్లా ఎడ్యుకేషన్ వస్తే ఇప్పుడు మీరు ఎక్కడన్నా 1% ఎక్కడన్నా వివక్ష చూసింటారేమో, మీ అంటే మీ తరం చూసింటుందని నేను అనుకోను. మా తరంలో చూసినాం, పిల్లగాన్ని ఎంబీబీఎస్ చేపిద్దాంలే, అమ్మాయిని ఎందుకు, అమ్మాయికి పెళ్లి చేసేది ఉంది కదా అనుకునేవారు. ఇప్పుడు మాత్రం ఆ వ్యత్యాసం కూడా లేదని నేను గట్టిగా నమ్ముతున్నా. ఎక్కడన్నా 1-2% ఉంటే మీ వచ్చే తరంలో మీరు ఆ విధంగా చెయ్యరు అని చెప్పి నాకు గట్టి నమ్మకం ఉంది. పిల్లలైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా 110% ఒక్కటే, అందులో తేడా లేదు. ఎక్కడైనా ఎవరైనా లేక ఎక్కడో ఒక దగ్గర లక్షలో 1-2 కేసులు ఏదైనా ఉంటే దాన్ని చిలువలు వలవలు చేసి చూడాల్సిన అవసరం లేదు. మీ పట్టుదల, మీ విశ్వాసం, మీలో ఉన్నటువంటి శక్తిని మీరే జాగృతం చేసుకోవాలి. మీకు ఎందులో స్కిల్ ఉంది? సైన్స్లో స్కిల్ ఉందా? మ్యాథ్స్లో స్కిల్ ఉందా? లేదు మీకు ఏదైనా వేరే యాక్టివిటీలో స్కిల్ ఉందా? సోషల్ మీడియా అంటే మీడియా సైడ్ వెళ్ళాలనుకుంటున్నారా? లేదు లా సైడ్ వెళ్ళాలనుకుంటున్నారా? మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ గురువులతో సలహా తీసుకోవాలి, మీరు ముందుకు వెళ్ళాలి. గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా మీ ఎడ్యుకేషన్ కానీ మీ ఫ్యూచర్ కానీ వాళ్ళు భరోసా ఇస్తూ రకరకాల ప్రోగ్రామ్ చేస్తున్నారు. మీరు తెలుసుకోవాలి. కష్టాలు ఎవరికి రావు, మనిషికి ఒక్కరికే వస్తాయి కష్టాలు. ఆలోచన శక్తి లేనటువంటి జంతువులకు కానీ వృక్షాలకు కానీ కష్టం తెలియదు. వాళ్ళు ఒకటి పెరుక్కుంటూ పోతూ ఉంటాయి, వాళ్ళ కాలక్రమేణా అంతరించిపోతూ ఉంటాయి. కానీ మనిషి నీకు వచ్చిన కష్టాన్ని అనలైజ్ చేసుకుంటావు. ఎవరికైనా ఇంట్లో ఫ్యామిలీలో ప్రాబ్లం ఉండొచ్చు, ఎడ్యుకేషన్లో అర్థం కాకపోవచ్చు, శారీరకంగా కొంచెం బలహీనంగా ఉండొచ్చు, కానీ దాన్ని ఎట్లా అధిగమించాలనే శక్తి మీకు ఉంటుంది. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుంటే నీకు వచ్చిన కష్టం చాలా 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 చిన్నది నీ మేధస్సు ముందు. దాన్ని బట్టి మళ్ళీ ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేయాలి. కానీ ఒక కష్టం వచ్చిందని చెప్పి ఎక్కడ ఎడ్యుకేషన్ ఆపకూడదు. మీరు ఎడ్యుకేషన్ నిండుగా చేయాలి. మీ ఫ్యామిలీ స్టాండర్డ్స్ని బట్టి మీరు ఎంత వీలైతే అంతవరకు చదివించాలి. తల్లిదండ్రులు చదివించడానికే ప్రయత్నం చేస్తారు. ఎక్కడన్నా ఆపాలనుకున్నప్పుడు లేదమ్మా, లేదు నాన్న, నేను ఇది చదవాలనుకుంటున్నాను, నాకు చదివించాడని చెప్పి అడగాలి. అక్కడ వాళ్ళ వల్ల కాకపోతే కూడా గవర్నమెంట్ రకరకాలుగా హెల్ప్ చేస్తుంటుంది. అట్లాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇట్లాంటి మంచి ఆర్గనైజేషన్స్ మలబార్ గోల్డ్ లాంటి వాళ్ళు చాలా మంది ఈరోజు ముందుకొచ్చి అందరికీ సేవ చేస్తుంటారు. ఎస్పెషల్లీ మీరు తెచ్చుకున్నటువంటి థీమ్ బాగుంది, గర్ల్ చైల్డ్ ఎక్కడైతే.
మా చిన్నారులకు చదువుకోవడానికి స్కాలర్షిప్ల రూపంలో సహాయం చేస్తున్న మలబార్ గోల్డ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు గౌరవనీయులు మన కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ సురేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు శ్రీ జయరాజ్ గారికి, ముఖ్యంగా ఇవాళ అన్నను చూద్దాము కలుద్దామనే ఉద్దేశంతో ఉన్నాను ఇక్కడ. వాస్తవంగా రెండింటికి ఉండే ప్రోగ్రాము, ఎందుకంటే మా సురేందర్ రెడ్డి సార్ ఎప్పుడు వదలడు సార్. అన్నా సురేందర్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా ఇక్కడ నుంచి పోబుద్ది కాదు. ముఖ్యంగా జయరాజ్ గారు, నాకు ఇది కరెక్టో కాదో తెలియదు కానీ telangana కు సంబంధించి వానమ్మ వానమ్మ అని ఒక పాట ఉండే, అది మీరు రాసిందేనా సార్? ఈ సందర్భం కరెక్టేనా సార్? మాకు నిజంగా మీరు నమ్మరు సార్, నేను 2001 సంవత్సరంలో నేను యూనివర్సిటీ విద్యార్థిగా telangana ఉద్యమంలో ఎవ్వరు అటు లెఫ్ట్ వాళ్ళు కానీ రైట్ వాళ్ళు కానీ ఎవ్వరు telangana ఉద్యమం చేస్తే ఆ ప్రోగ్రాంలో మేము ఉంటుంటాం సార్. అయితే మొదలు 2001 సంవత్సరంలో కల్వకుర్తికి నేను అడ్వకేట్గా హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తూ కల్వకుర్తికి వచ్చిన సందర్భంలో kcr గారి నాయకత్వంలో telangana ఉద్యమాన్ని మొట్టమొదటి telangana గడ్డ మీద స్టార్ట్ చేసింది నేనే అన్న. ఆ రోజు మీరు నమ్మరు, మీ పాటలు రోజు మారుమోగుతుండే, వానమ్మ వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపోవమ్మా అనే పాట. అంటే అట్లా జయరాజ్ గారు ప్రకృతి ప్రేమికుడు, చాలా వారి గురించి నేను విన్నది కొద్దిగానే, ఈరోజు చూడడం చాలా సంతోషం. అదేవిధంగా మిత్రులు telangana ఉద్యమకారుడు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సోదరుడు బాలాజీ సింగ్ గారు, మేమిద్దరము అంటే సార్ సురేందర్ రెడ్డి సార్ మా ఇద్దరి గురించి చెప్పింది కానీ మా స్నేహితుల గురించి చెప్పలేదు. మేము అంటే 3 సంవత్సరాలు తెలివి వచ్చినప్పటి నుంచి దాదాపు 48 ఏళ్ళ స్నేహితం మా ఇద్దరిది. వారు ఎక్కడెక్కడో తిరిగి తిరిగి మా బాలాజీ సింగపూర్ మన ఎంటెక్ అట్లా పోయిండు, నేనేమో లా ప్రొఫెషన్లో పోయి తిరిగి మళ్ళీ ఇక్కడనే వచ్చినాం ఇద్దరం. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా, నేను మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెద్దలు మా హనుమంత్ రెడ్డి సార్ గారు చాలా మోటివేటర్. యాక్చువల్గా పొద్దుగాల ప్రోగ్రామ్ ఉంటే నేను పొద్దుగాలనే వచ్చి వెళ్ళిపోయేటోడిని. ఈరోజు చాలా కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా వేదిక మీద ఉన్న కళాశాల వెల్దండ ప్రిన్సిపల్ మా శ్రీనివాస్ గారు, సంజీవ్ రెడ్డి గారు, ఒంగోలు ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా వేదిక మీద పెద్దలందరికీ, మా కౌన్సిలర్ సోదరులు బాలునాయక్ గారికి, సైదుల్ గౌడ్ గారికి, కళాశాల అధ్యాపక బృందానికి, పెద్దలు సుధాకర్ సార్ గారికి, మా కేవీ సార్ గారికి చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా
ఫోటో మాట్లాడుతుంటే ఫోటోలు ఏం పడట్లేదు సార్.
ఈ అప్పటి నుంచి అదే స్మైల్. ఓకే.